అందరికీ నమస్కారం. ఎండాకాలంలోనే దొరికే ఈ పుల్లటి మామిడికాయలతో చక్కగా పొడి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా ఏ కూర వండినా కూడా చింతపండు ప్లేస్లో ఈ పొడిని యూజ్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. మరి ఈ ఆమ్చూర్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా బాగా తయారైన టెంకపట్టిన పుల్లటి మామిడికాయల్ని తీసుకుని శుభ్రంగా కడుక్కుని పైనున్న ముచ్చిక తీసేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని కాసేపు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదండి, వీటిని చక్కగా ఈ పీలర్తో సన్నని స్లైసెస్ లాగా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా స్లైసెస్ లాగా అయితే త్వరగా ఎండిపోతాయి, ఈజీగా ఉంటుంది పౌడర్ చేసుకోవటం. వీటిని ఇప్పుడు ఎండలో క్లాత్ మీద ఎండబెట్టుకోవాలి. ఇలా రెండు రోజులు ఎండబెట్టుకుంటే చక్కగా ఎండిపోతాయండి. చూసారా, ఇలా సపరేట్ సపరేట్గా స్ప్రెడ్ చేస్తే చక్కగా ఎండిపోతాయి. చూడండి, ఇలా ఎండిపోతాయి అన్నమాట. బాగా ఎండితే ఏంటంటే పట్టుకుంటే ఇలా బ్రేక్ అయిపోతాయి. అప్పుడు వీటిని తీసుకొచ్చి ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే మెత్తని పౌడర్ లాగా అవుతుంది. అలా అవ్వకపోతే ఒకసారి దీన్ని జల్లించుకున్నామనుకోండి, మెత్తని పౌడర్ అంతా వచ్చేస్తుంది. మళ్ళీ మిక్సీలో వేసుకుని మిగతాది కూడా గ్రైండ్ చేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక గ్లాస్ కంటైనర్లో కానీ దేనిలో అయినా ఫుడ్ గ్రేడ్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే ఇయర్ అంతా చక్కగా నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.